తాత, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది తాత?
చాలా బాగుందండి. మాకు అన్ని ఆయన పెట్టిన పథకాలు అన్ని బాగా వస్తున్నాయి మా ఇంటికి, ఇంకా మా బిడ్డలకు అందరికీ, ఇంకా మాకు మా పాప ధర్మవరంలో ఒక పాప, కదిరిలో ఒక పాప, అందరికీ పిల్లలకు పథకాలు పింఛను వస్తుంది, వచ్చేసి చేనేత మగ్గం వస్తుంది, ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, ఇవన్నీ మాకు అన్నీ వస్తున్నాయి. సెంటు స్థలం కూడా ఇచ్చినారు, ఆ స్థలం కూడా రిజిస్టర్ చేయించినాడు. కాబట్టి ఆయన పరిపాలన బాగుంది. ఇంకా ఎవరు ఏం చెప్పినా మేము నమ్మేది లేదు, మేము నమ్మము, వేసేది ఆయనకే ఓటు. అవినాష్ రెడ్డిది కూడా హై క్లాస్గా ఉన్నాడు.
అదే ఈ ఎంపీగా అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన పాలన అనేది ఎలా ఉంది అసలు?
ఆయన చాలా బాగుందండి. ఆయన బాగుందని ఇంతకు ముందు చూసినాం కదా. ఇంతకుముందు ఆయన ఇద్దరు గెలిచినారు, ప్రసాద్ రెడ్డి ఇద్దరు బాగా వస్తున్నారు, అందరిని విచారిస్తున్నారు, అన్ని చేసుకొని పోతున్నారు. ఆయన ఏం చెడు మనిషి ఏం కాదు ప్రసాద్ అభిలాష్ రెడ్డి.
అదే వాళ్ళ
వాళ్ళు చెల్లెళ్ళు ఏదేదో ఇప్పుడు అది కోర్టు కేసు కోర్టులో నడుస్తుంది. వీళ్ళు ఏదేదో ఆయన మీద ఆయన నిర్దోషి, ఈ రకంగా ఆయన చేపించినాడు అది ఇదని అని చెప్తున్నారు. ఊరికి అనవసరము. ఎన్ని వాళ్ళ ఇంటి సమస్యలు ఏమున్నాయో మనకు తెలియదు. అవి ఏమైనా ఉంటే చేసుకోవాలి కానీ ఇట్లా ప్రజల మీ దగ్గరికి వచ్చి ఇట్లా చెప్పడము చేయడము పద్ధతి కాదు వాళ్ళకు. కాబట్టి వాళ్ళ మాటలు ఎవరు నమ్మరు. చెప్పేది వాళ్ళ మాటలు వాళ్ళు చెప్పుకుంటున్నారు. షర్మిల, ఈమె సునీత చెప్పుకుంటున్నారు. అయినా కానీ ఎవరు రెడ్డి
అవినాష్ రెడ్డి ఎంత మెజారిటీతో గెలుస్తారన్న ఇక్కడ?
ఎంపీది ఏం పెద్దగా ఇక్కడ ఏం లేదు ఆయనది. ఈయనకే ఎక్కువ వేసేది, ప్రసాద్ రెడ్డికి ఈయనకే ఇద్దరికే వేసేది.
అవినాష్ రెడ్డి.
మెజార్టీ మాత్రము ఇప్పుడు ఎట్లయిందంటే అడిగే పొజిషన్లో లేదు చెప్పే విషయం. మెజార్టీతోనే గెలుస్తారు, గెలిచడమేమో. ఈయన ప్రసాద్ రెడ్డి తక్కువ ఏం 50-60 వేలు మెజార్టీతో గెలుస్తాడు. ఆయనకు బాగుంది, అందరికీ బీద బిక్కులకు అందరికీ బాగా చేస్తున్నాడు. ఆయన కూడా అందరికీ విచారించడము చేయడము, క్యాంటీన్ పెట్టినాడు, నడిపినాడు, కాబట్టి బాగానే చేస్తున్నారు. రావచ్చు ఈయనకు మాత్రము 50-60 వేలు మెజార్టీ వస్తుంది. ఈయనకు అవినాష్ రెడ్డికి ఎక్కువ తక్కువ రావచ్చు. చెప్పే విషయం గెలిచడం మాత్రము తప్పనిసరిగా గ్యారంటీ 100% వస్తుంది. అది విషయం.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది అంకుల్?
ఆయన పాలన బాగానే ఉందండి. ఇప్పటికి అనకూడదు మనము. పాలన బాగానే ఉంది. ఏం అందరికీ పింఛన్లు ఇచ్చినాడు, బాగానే ఇచ్చినాడు. కొన్ని పల్లెల్లో మెయిన్ రోడ్లు కాకుండా పల్లెల్లో రోడ్లు కొన్ని డ్యామేజ్ అయినాయి. అవి కొంచెం రిపేర్ చేయించింటే సరిపోయి బాగుండు, మంచి పేరుండు. అంతే తప్ప ఆయన ఏమి ఇబ్బంది ఎవరికి పెట్టలే. ఆయన వచ్చినాకనే కదా పింఛన్లు అందుకు బాగా పెరిగింది. మామూలుగా అయితే 1000 రూపాయలు, 200, ముందు 200, తర్వాత 1000 రూపాయలు ఉండే. ఒక్కసారిగా 2500 పింఛను ముసలోళ్ళకు, లేనోళ్ళకు రూపాయి అయినా కష్టమే కదా.
అవును.
ఉన్నోనికి 1000 అయినా ఏమనిపించదు.
ఆయన సంక్షేమాలు అవన్నీ ఇస్తున్నారు కదా, అవన్నీ వాలంటీర్లు అందరూ కరెక్ట్ తెచ్చిస్తున్నారా?
పక్కా అందరికీ అందినాయండి, అందినాయి. వీళ్ళు వాలంటీర్లు అంటే వాలంటీర్లు బాగానే చూసుకున్నారు. కానీ ఈ పొదుపు సంఘాల వాళ్ళు బ్యాంకులో రుణము నీకు ఇంత బ్యాలెన్స్ ఉంది, నువ్వు ఇంత కట్టాలా. ఈ పొదుపు సంఘాల వాళ్ళు వాళ్ళని ఏమంటారు, ఆ లీడర్లు వీళ్ళకు మాకు ఛార్జీల కింద ఇంత లెక్క, దాని కింద ఇంత లెక్క, పొదుపులో లెక్క వచ్చినాక ఒక అమౌంట్ మాకు ఇంత ఇవ్వాల, లక్షకి ఇంత, వెయ్యికి ఇంత అని తీసుకోవడం అనేది తప్పు. పొదుపు సంఘాల వాళ్ళకు ఒక్క రూపాయ లీడర్లకు అందకూడదు. వాలంటీర్లు ఎంత నీతి నిజాయితీగా పింఛన్లు కానీ ఏదైనా చేస్తున్నారో ఇది కూడా అలాగే ఉండాలి.
ఇకపోతే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన పాలన అనేది ఎలా ఉంది ఇక్కడ?
అవినాష్ రెడ్డిది బాగానే ఉంది, ఏం అంత ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రొద్దుటూరులో పెద్దగా ఏమో నాకు తెలియదు, నాది ప్రొద్దుటూరే.
ఆయన మీద కొన్ని విమర్శలు అనేది చేస్తున్నారు వైఎస్ షర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు. దాని మీద మీ స్పందన ఏంది? అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మనం ఏది చూడండి ఎట్లా మాట్లాడాలా. ఇప్పుడు ఇంతమంది ఎవరికైనా ఎంకకు నేలకిందే, నీకు కావచ్చు నాకు కావచ్చు, నేలకకు ఎంకలేదు కదా, అంతే. మనం ఎలా అని ఖచ్చితంగా చెబుతావు? ఏదైనా కానీ దాని గురించి మాట్లాడలేము, చెప్పలేము.
అవినాష్ రెడ్డి గారు ఎంత మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉంది ఇక్కడ?
గెలుపొందుతాడా గెలిచాడా అనేది ఎలా చెప్పగలమండి? ఇక్కడ కొత్తగా పోటీ చేసినాడు.
గెలిచారు.
రాష్ట్రం ఈ ఇక్కడ పోటీ చేస్తున్నారంటే ఇక్కడ ఉంది కదా ఆపోజిట్ కూడా. ఈసారి ఎలక్షన్స్ కరెక్ట్ అని రిజల్ట్ ఎవరు చెప్పలేము, నిజం చెప్తున్నా. మనం ఖచ్చితంగా కన్ఫామ్గా చెప్పలేము. ఆయన గురువే కదా, ఆయన వరదరాజులరెడ్డి. ఆ గురువే వచ్చి ఈ స్థానంలో కూర్చున్నాడు. ఈ వద్దు ఎమ్మెల్యే పోటీ చేస్తాను, ఆ గురువుకు శిశునికే పడేది పోటాడు పోటీ. మనం ఏదని ఎటు చెప్తాం? ఇప్పుడు నేనంటే వైఎస్ఆర్సీపీ అట్ట, మిగతా వాళ్ళందరూ ఇక్కడ చూడు ఎంతమంది ఉన్నారు. మనం ఎవరిని ఏమి మార్చలేము, ఎవరిని ఏం మాట్లాడలేము, ఎవరి ఇష్టానుసారం వాళ్ళది. దాని గురించి చెప్పలేము. 50-50 అన్నా కదా నేను, అట్లా ఉంది సిచ్యువేషన్.
రెడ్డి గారు పాలన ఎలా ఉంది తాత ఈ రాష్ట్రంలో?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బ్రహ్మాండంగా ఉండదు. ఇంటింట పథకాలు ఇచ్చినాడు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేట్టుగా ఉండాలి. ముసలోళ్ళకి అయితేనేమి, పేదలకైతేనేమి, ఆడవాళ్ళకైతేనేమి, స్కూల్ పిల్లలకైతేనేమి, అన్ని ప్రతి ఒక్కటి బాగా ఇచ్చేసినాడు. ఆయన పరిపాలన బాగుంది.
మీకు సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా? వాలంటీర్ పింఛన్ ఇంటికి తెచ్చిస్తున్నారా?
తెచ్చిస్తున్నారు.
ఇకపోతే ఈ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పాలన అనేది ఎలా ఉంది తాత?
ఆయన పాలన బాగుంది.
ఇకపోతే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే వైఎస్ షర్మిలమ్మ గారు, వైఎస్ సునీతమ్మ గారు ప్రెస్ మీట్లు పెట్టి ఆయన మీద కొన్ని విమర్శలు అనేది చేస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏంది? అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది మనకు ఎంత పూర్తిగా మనకు లోతులో తెలియదులేమ్మా అది విషయం.
ఇకపోతే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలుపొందే అవకాశం?
అది మనకు తెలియదులే, అంతేలే.
ఇక్కడ ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారు.
సూపర్. ఇంకా మా ఎమ్మెల్యే ఇంకేం లేదు. ఇంకా అసలు మా ఎమ్మెల్యే బ్రహ్మాండంగా మెజార్టీతో గెలిచిపోతాడు. అది ఏ పథకాలు మనమేమేం చెప్పబట్టదు. పార్కులు అయితేనేమి, వీధులు అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి, కాలేజీలు అయితేనేమి, పిల్లలకు అన్ని ప్రతి ఒక్కటి పర్మనెంట్గా చేసేసినాడు. లైఫ్ లాంగ్లో ఏమైనా అనుకున్నట్టుగా చేసేసినాడు.
ఎంత మెజార్టీతో
ఇంతకుముందు పరిపాలన కంటే ఈ పరిపాలన, ఈయన పరిపాలన, ఈయన 5 సంవత్సరాలలో 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కరోనాతో వచ్చినా కానీ అందరినీ ఆదుకున్నాడు, అందరినీ చేసినాడు. 3 సంవత్సరాల్లో ఎంత డెవలప్ చేసింది అయినా ప్రొద్దుటూరులో అందరు ఎవరిని అడిగినా చెప్తారు, నేనే కాదు ఎవరిని అడిగినా చెప్తారు.
మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉంది ఎమ్మెల్యే గారు ఇక్కడ?
ఎంత ఒక 30,000 మ్యాక్సిమం గెలుపొందుతాడు.
మెజార్టీతో గెలుపొందుతారు.